జన్మదిన వేడుకలు, శుభకార్యాల పేరుతో డబ్బులు వృధా చేయకుండా నిరుపేదల కోసం సేవా కార్యక్రమాలు చేస్తే సమాజం కొంతైనా మెరుగుపడుతుందని బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపినాథ్ రెడ్డి కోరారు. తిరుపతి కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ పులుగోరు మురళీకృష్ణారెడ్డి తల్లి పులుగోరు నాగరత్నమ్మ ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా తిరుపతిలో సేవా కార్యక్రమాల్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా నాయకులు విచ్చేసి నాగరత్నమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఉండు ఉండు, పట్టుకో చేయని బా నువ్వు సెల్లు. చిన్న చేపట్టుకో, చిన్న చేపట్టుకో. పో బావా, క్యూగా నిలబెట్టు, క్యూగా నిలబెట్టు, ఆడుండు.
పులుగోరు మురళీకృష్ణారెడ్డి గారి తల్లిగారైన పులురో పులుగోరు నాగరత్నమ్మ గారి వర్ధంతి సందర్భంగా స్థానిక బండ్ల వీధిలో ఆమె ఆమె చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. తదనంతరం పేదలకు అన్నప్రసాదాలు పంపిణీ చేశాము. ముఖ్యంగా ప్రతి సంవత్సరం నాగరత్నమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈ అన్నప్రసాదాలు పేదలకు పంపిణీ చేస్తున్నాము. ముఖ్యంగా వారి అబ్బాయి పులుగోరు మురళీకృష్ణారెడ్డి గారు వారి తల్లి జ్ఞాపకార్థం ఇక్కడ బోరు కూడా ఏర్పాటు చేసి స్థానికులకు నీటి కొరత లేకుండా ప్రతినిత్యం నీటి సౌకర్యం కల్పిస్తున్నారు. ఆమెకు కలిగి వెంకటేశ్వర స్వామి నాగరత్నమ్మకు ఆత్మకు శాంతి కలగాలని ప్రతి ఏడు ఈ అన్నప్రసాదాలు పంపిణీ చేస్తున్నాము. నాగరత్నమ్మ గారికి ఘన నివాళి.
పులుగోరు మురళీకృష్ణారెడ్డి వారి అమ్మగారైన
నాగరత్నమ్మ గారు.
నాగరత్నమ్మ గారు ఇరవై మూడవ వర్ధంతి. ఈరోజు పులుగోరు మురళీకృష్ణారెడ్డి ప్రతి సంవత్సరం ఇక్కడికి కనీసం ఐదారు వందల మందికి అన్నదానాలు ఇవన్నీ కూడా చేయడం అనేది ఆనవాయితీ. దానికి ఇక్కడ మేము పార్టీలకు అతీతంగా అందరం కూడా వచ్చి పేదలకంతా కూడా అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఆమె పేరుతో ఒక బోరు కూడా వేయడం జరిగింది. అతను ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళ అమ్మ పేరుతో చేస్తున్నాడు. ఆమె ఆత్మ శాంతించాలి. శాంతించే విధంగా పులుగోలు మురళీకృష్ణారెడ్డి కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆమె మనసు ఆమె భగవంతుడు ఆమెకి ఆత్మశాంతి ప్రసాదించాలని కోరుకుంటున్నాం.